హలో వ్యూయర్స్, నమస్కారం. Welcome to LAW DESK channel. సాధారణంగా పాతకాలంలో నోటి మాట మీద నమ్మకంతో అప్పిచ్చేవాళ్ళు. అలానే అప్పు తీసుకున్న వారు ఆ డబ్బును తిరిగి అలానే ఇచ్చేసేవాళ్ళు. కాలక్రమంలో మాట పైన నమ్మకం పోయి ప్రతిదీ పేపర్ పైన పెట్టుకోవడం అలవాటైపోయింది. సో అదే క్రమంలో ప్రామిసరీ నోట్ రావటం, రాసుకోవటము, సెక్యూరిటీగా బ్యాంక్ చెక్స్ తీసుకోవడం మొదలైంది. అయితే ఇన్ని సెక్యూరిటీస్తో అప్పు ఇచ్చినా అది తిరిగి వస్తుందో రాదో అన్న భయం కూడా అలానే ఉంది. మరి ఇలాంటి మొండి బాకీలను వసూలు చేసుకోవాలంటే మార్గం ఏంటి? దీనికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. తద్వారా మా ఛానల్లో వచ్చే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు ఈజీగా చూడగలుగుతారు. ఈ మధ్యకాలంలో జనాల జీవన విధానాలు, అవసరాలు అన్నీ మారిపోయాయి. అవసరం కోసం అప్పు చేయడమే కాకుండా లగ్జరీ కోసం కూడా అప్పు చేయడం మొదలైంది. చివరికి కట్టలేక చేతులెత్తేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటివి ఎన్నో కేసెస్ మనం చూస్తున్నాం కూడా. ఇది ఎక్కడ వరకు వెళ్ళిందంటే మనిషిని మనిషిని చంపుకునే వరకు వెళ్తోంది. ఇది సరైన పరిణామం కాదు. దీనివల్ల ఎన్నో కుటుంబాలు మానసికంగా, ఆర్థికంగా చితికిపోతున్నాయి, ఆధారం లేకుండా పోతున్నాయి. సో ప్రతి ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది. సొల్యూషన్ లేని ప్రాబ్లం ఉండదు అని గమనించాలి. దానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో వెతుక్కోవాలి, అంతే తప్ప ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడం అనేది మంచిది కాదు. అయితే ఇచ్చిన అప్పును వసూలు చేసుకోవాలనేది ఎలా చేసుకోవాలి అనేది ప్రశ్న. ముందుగా అప్పు ఇచ్చేవారు కొన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఒకటి, అప్పు అడిగే వ్యక్తి ఎంతకాలంగా తెలుసు అనేది చూసుకోవాలి. రెండోది, ఆ వ్యక్తికి అప్పు తీసుకునే అర్హత ఉందా లేదా, అంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏంటి, అతనికి మళ్ళీ తీర్చగలడా లేడా అనే విషయం చూసుకోవాలి. అప్పు తీసుకోవడానికి అతను అర్హుడా కాదా. నెక్స్ట్, అతను ఇన్కమ్ ట్యాక్స్ అసెసీనా కాదా, ఏ సెక్యూరిటీపై అప్పిస్తున్నారు మీరు, అతని అడ్రస్ ఏంటి, అక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నాడు, ఇలాంటి విషయాలన్నింటిలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సపోజ్ అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉన్నారనుకోండి, అలా ఉండి అప్పిచ్చినా కూడా అది తిరిగి రాలేదు, అప్పుడు ఎలా చేయాలి? సాధారణంగా అందరూ చెప్పేది మనీ రికవరీ సూట్ వేయాలి, ఒకవేళ చెక్స్ ఇస్తే కనుక చెక్ బౌన్స్ అయ్యి చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేయాలి అనేది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటి ఉంటుంది. మనీ రికవరీ ప్రాసెస్లో క్రిమినల్ లా అప్లై అవుతుందా? జనరల్గా అప్లై కాదు. కాబట్టి ప్రైవేట్ కంప్లైంట్, వాళ్ళు ప్రైవేట్ కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ వారు అది సివిల్ నేచర్ అని చెప్పి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయరు. మరి ఏం చేయాలి? దీనికి క్రిమినల్ అఫెన్స్గా ఏది ఎస్టాబ్లిష్ చేయాలి అంటే, అప్పు తీసుకునే టైంలో అది తిరిగి ఇవ్వకూడదు అనే చెడు ఉద్దేశంతో తీసుకున్నట్టు ఎస్టాబ్లిష్ చేయాలి. ఇది సెక్షన్ 420 కింద ఐపీసీ అట్రాక్ట్ అవుతుంది. అంటే చీటింగ్ కింద వస్తుంది కాబట్టి ఇది కాగ్నిజబుల్ అఫెన్స్. అండ్ ఇంకొకటి, ఆ వ్యక్తి నమ్మక ద్రోహం చేశాడు అంటే criminal breach of trust section 406 IPC కింద వస్తుంది. కాబట్టి ఈ రెండు కూడా కాగ్నిజబుల్ అఫెన్సెస్, కాంపౌండబుల్ అఫెన్సెసే, నాన్ బెయిలబుల్ అఫెన్సెసే. కాబట్టి మోస్ట్లీ మీ డబ్బు ఈ రికవరీ సూటు ఫైల్ చేయడము, మనీ రికవరీ సూట్స్తో పాటు చెక్ బౌన్స్ కేసెస్తో పాటు క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేసినట్లయితే, ఇవి ఎస్టాబ్లిష్ చేస్తూ ఫైల్ చేసినట్లయితే మీ డబ్బు మొండి బాకీలు రిటర్న్ రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.
ఈరోజు మంచి మాట. కొన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానం. అలాంటి సందర్భాల్లో మాటకు లేని విలువ మౌనానికి ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.